మోకాలకి, బట్టతలకి, లేదంటే బోడిగుండుకి ముడి పెడతా ఉంటారంటారు. దేనికంటే రెండు నూనెగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు అసలు మోకాలు కూడా లేదు, దాన్ని కూడా తీసుకొచ్చి ముడి పెడదామని చూస్తారు. లేకపోతే thalliki vandanamతో GST జోష్ అట. ఇక ఇంతకు మించిన దౌర్భాగ్యపు రాతలు ఏమన్నా ఉంటాయా? దౌర్భాగ్యం అంటే చాలా కఠినంగా అనిపిస్తుంది, కానీ భాగ్యం లేనిది దౌర్భాగ్యం. GSTతో ఇప్పుడు ఎంత మేర వృద్ధిగా చోటు చేసుకుంటుందో అనే లెక్క ఒకటైతే, thalliki vandanam డబ్బులతో GSTలో జోష్ అట. ఎలా? thalliki vandanam డబ్బులు వేసేది ఎందుకు? స్కూల్ ఫీజులు కట్టడానికి కాదా? కాదట. స్కూల్ ఫీజులు కట్టగా మిగిలిన డబ్బులతో కాసింత వాళ్ళు కూడా డబ్బులు వేసుకొని బంగారం కొనుక్కున్నారట, లేకపోతేనేమో గొర్రెలు కొనుక్కున్నారట, కొంతమంది ఆటోలు కొనుక్కున్నారట. అంటే ముగ్గురున్న పిల్లలకి నలభై ఐదు వేలు వేస్తే, లేదు నలుగురున్న పిల్లలకి అరవై వేలు వేస్తే ఆ డబ్బులతో స్కూల్ ఫీజులు, యూనిఫామ్లు, ఈ రాయటంలో ఇటు తెలివితేటలు ఇక్కడే బయటపడ్డాయి చూడండి. యూనిఫామ్ కూడా గవర్నమెంటే ఫ్రీగా అవుతుంది. లేదు మేము ప్రైవేట్ స్కూల్స్ గురించి అంటారంటారా? వినండి, ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు పదిహేను వేలు ఏం కాదు, ఇంకా ఎక్కువే ఉంటాయి. ఇది అనుభవించాలో తెలుస్తుంది. వీళ్ళ కూర్చొని దానికి దీనికి లింక్ పెట్టేసి భలే రాసాం శబాష్ శబాష్ అనుకుంటే కుదరదు కదా. బంగారం కొన్నారట, ఆటోలు కొనుక్కున్నారట, గొర్రెలు కొనుక్కున్నారట. బాబు ఏ సెకండ్ హ్యాండ్ ఆటో యాభై వేలకు వస్తుందో కాస్త చెప్పండి నాయన. పోనీ ఒక నలభై వేలు అనుకుందాం. అంటే ప్రతి వాళ్ళ ఇళ్లలో నలుగురు ఉన్నారా పిల్లలు? ఆ నలుగురికి తిండి ఖర్చులు ఏంటి? ఖర్చులు పోను అంట. ఇంకా ఇకపై వచ్చే ఏడాదట ఒక గృహిణి చెప్పిందని మనోడు రాసుకొస్తాడు, వచ్చే ఏడాది ఖర్చు చేయకుండా వాటిని ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని అనుకున్నారట. thalliki vandanam డబ్బులతోనే GST జోష్ పెరిగితే మరి రైతు భరోసా ఏడు వేలతో ఇంకేం పెరగబోతుంది? అది కూడా రాయొచ్చుగా. యూరియా ధరలు పెరిగాయా? దాంతో కొనుగోలు శక్తి పెరిగిందట thalliki vandanamతో. మీ అమ్మ కడుపులో మాడ. ఫ్రీ బస్తో పెరిగిందని రాయి, కాస్త కొత్త సంతోషిస్తారు. మర్చిపోయా, వచ్చే నెలకు అది పోస్ట్పోన్ చేస్తాడు అనుకుంటున్నారు. వచ్చే నెలకి ప్రతి మహిళకి కనీసం రమారమి పన్నెండు వందలు మిగిలింది ఈ రెండు నెలల్లో. ఆ పన్నెండు వందలతో మరి కాస్త డబ్బు జమ చేసుకొని ఒక తులం బంగారం కొన్నారు అని రాసిన రాస్తాడు. జూన్ నుంచి ఇతగాళ్ళు లెక్కేసాడు కదా, జూన్ నుంచి లెక్కేస్తే జూన్లోనే తులం బంగారం ఎంత ఉంది? కనీసం తొంభై వేలు దాటిందా? లేదు లక్ష అన్నా అయిందా? మరి ఎంత వేసుకుంటే బంగారం కొన్నారు వాళ్ళు? అంటే తొంభై వేలు వాళ్ళ చేతి ఖర్చులను మిగిలిన ఈ thalliki vandanam పదివేలు కలిపి వేసుకున్నారా? ఖర్చులు పోగా ఖర్చులు పోగా మరి ఏ గొర్రె యాభై వేలకు వస్తుంది నాయన? కనీసం ముప్పై వేలు ఉంటుంది అనుకుంటా ఒక గొర్రె, నేను అనుకుంటున్నా. మరి మరి వీళ్ళు కొన్న గొర్రెలు ఏవి? లేదు అసలు thalliki vandanam నిధులు మొత్తం తీసేసుకొని గొర్రెలే కొంటున్నారా? అంటే మన చేతిలో పత్రిక ఉంది, మసాలా పేపరు, హ్యాపీగా రాసేస్తాం, చదివేవాడు చదువుతాడు, మంచి ఒక గరంటీ మసాలా టీ తాగేసేసి మనలాగా అది మంచి ప్రభుత్వం రా బాబు అనుకుంటా. పైగా మనం వేసింది ఎప్పుడు జూన్ పన్నెండు, అప్పటికే స్కూల్ ఫీజులు కట్టిన వాళ్ళు ఉన్నారు. మరి వాటన్నిటిని రీంబర్స్ చేయాల్సిందే కదా ఈ డబ్బులతో. లేదు ప్రైవేట్ స్కూల్స్ గురించే రాసి ఉంటే ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు ఎక్కడయ్యా బాబు పదిహేను వేలు ఉంది, ఏ కేజీకి ఉంది పదిహేను వేలు ఫీజు అంటే అంత ఎర్రిపప్పలా కనబడుతున్నారు జనాలు. thalliki vandanam డబ్బులతో GST జోష్. మరి రేపొద్దున రేట్లు తగ్గినాయి కదా అని వీళ్ళు చెప్తున్నారు కదా. ఏ ఏ వస్తువులు నిత్యావసర వస్తువుల్లో ఎక్కడ తగ్గుదల కనపడదో కనిపించిందో మనకైతే కనపడడం లేదు, కానీ తగ్గినాయి అంటున్నారు కదా. రేపు అక్టోబర్లోనూ, ఈ అక్టోబర్ నెల అక్టోబర్ ఇరవై తొమ్మిది కల్లా తేల్చేస్తారు ఎంత GST వచ్చిందో, ఒకరోజు ముందే. ఆ GST తగ్గితే ఇదిగో ఇలా మనము GST ఆదాయం కోల్పోయాం ఎందుకంటే కారణం ఇది అంటారా. మరి అప్పుడు కూడా వీళ్ళ దగ్గర డబ్బులు మిగిలి ఉన్నాయి కదా, కొనాలిగా. ఆటో డ్రైవర్లకు ఇచ్చిన పదిహేను వేలతో ఇంకే రకంగా GST పెరిగిపోతుందో కూడా చెప్పాలిగా. పదిహేను వేలతో జీవితాల్లో వెలుగులు నింపారు, వెరీ ఫైన్. అదే పదిహేను వేలతో రేపొద్దున GSTని కూడా బూస్టప్ చేస్తారేమో. చూసారా, మాట్లాడుతూ ఉంటే ఎన్ని విషయాలు తెలుస్తున్నాయో మనకి. అల్లంటి రా బాబు, అల్లంటి ఒక్క కాదు. GST అంటే మనం ఏం కొంటే GST పెరుగుతుంది అనేది మినిమం సెన్స్ ఉండక్కర్లేదా? వీళ్ళ దగ్గర ఉన్న గొర్రె కొంటే GST పెరిగిందా? ఒక ఆయన ఆటో కొన్నాడు అన్నాడు, సెకండ్ హ్యాండ్ ఆటో కొంటే దాని మీద GST పెరుగుతుందా? గోల్డ్ అన్నావు, కానీ గోల్డ్ రేట్ ఎంత ఉంది? నలుగురు పిల్లలకి పదిహేడు నాలుగు అరవై ఎనిమిది వేలు వేసినా కూడా గోల్డ్ను కొనలేవు, అరతులం కూడా కొనలేవు. పైగా వాటిలో కొంత ఖర్చు పెట్టేసేసి ఏది స్కూల్ ఫీజులకి వాటి ఖర్చు పెట్టి మిగిలింది అన్నాడు. ఇంక గోల్డ్ ఎలా కొంటారు వాళ్ళు? అరవై ఎనిమిదిలో సగం పోయింది అనుకున్నా, ముప్పై నాలుగు వేలు. ముప్పై నాలుగు వేలకి ఎంత కలిపితే గోల్డ్ ఒక అరతులం కొంటారు నాయన? నువ్వు చెప్పు, మాకు తెలియదు. అంటే ఎర్రి పప్పలు అనమాట బాబు. మరో మొత్తం దీని మీద కూడా వేసేసుకో, వేసుకోండి, ఎలివేషన్లు బాగా వేసుకోండి. వచ్చే నెలకి ఈ ఈ GST జోషు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన పదిహేను వేలతో అని వేసుకోండి, పద్ధతిగా ఉంటుంది అన్నమాట. అభూత కల్పనలు. అసలు ఈ కల్పనా చాతుర్యం చూసి చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది. ఇలా నేను ఎందుకు రాయలేకపోతున్నానని బాధపడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పై బాసులు బాగుంది స్టోరీ బాగుంది ఇలా రాయాలి అని పక్కన వాళ్ళు చెప్తున్నప్పుడు నేను ఎందుకు ఇలా రాయలేకపోతున్నాను అనుకుంటాడు ఇంకొక కంటెంట్ రైటర్, కాపీ రైటర్. నువ్వెందుకు రాయలేకపోతున్నావు అంటే నువ్వు నిజాలు రాయాలనుకుంటావు. అభూత కల్పనలు చిత్రించటంలో ఒక కల్పనా చాతుర్యం అవసరం, దానికి అద్భుతమైన ఊహాశక్తి కావాలి. అవతలవాడు ఏమనుకుంటున్నాడు అనే బెరుకు ఉండకూడదు, అన్నింటినీ వదిలేసేసేయాలి. దీనికి రుజువేంటి అని అడగకుండా ఉండటానికి మనం ఎవరో ఒకరి దగ్గర పోయి ఒక మాటలు తీసుకొచ్చేసి ఈ ఫోటో వేసి ఇట్లా పెడతాం అన్నమాట. అంతకుముందు అమ్మ ఒడి వేసినప్పుడు ఒక్కళ్ళకే ఇవ్వడంతో అవి సరిపోయేవి కాదట. మరి ఇప్పుడు ఎలా సరిపోతాయి, ఎలా మిగులుతాయి? అమ్మఒడి వేసినప్పుడు ఒక స్కూల్ పిల్లవాడికే సరిపోదు అంటే ఇప్పుడు ఇద్దరికి ఇచ్చిన డబ్బులు ఇద్దరికీ సరిపోవు కదా.
మరి కటింగ్ కటింగ్ అనే ఉంటుంది, ఒక రెండు వేల పదిహేను వందలు, అది ఓకే. మరి ఎట్లా మిగులుతున్నాయి డబ్బులు? మినిమం సెన్స్ ఉండాలి కదా. అంటే ఏంటి, పథకం పక్కదారి పట్టింది అని చెప్పి తెలివితేటలు వాడబోతున్నావు తర్వాత తర్వాత ఎలా దీన్ని ఎలా జస్టిఫై చేసుకుంటాను? పగలబడి నవ్వరా thalliki vandanam నిధులతో అంటే? మనకు ఊరికి వెళ్ళినప్పుడు చెప్పాం కదా, గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదో రూపంలో ఏవో ఒక డబ్బులు పడుతూ ఉండేవి, వాళ్ళు బిజినెస్ రూపంలో బయట ఖర్చులు పెడుతూ ఉండేవాళ్ళు అని. మరి నువ్వు వేయకుండా కూడా GST పెరుగుతుంది పెరిగింది అంటే GST పెరగడానికి కారణం ఏంటి? ఈ జిఏ పెరిగిన GST అంతా ఏదో పెద్ద ఈ thalliki vandanam నిధులు ఖర్చు పెట్టిన వాళ్ళు ఎలాగ బిల్డప్లు ఇయ్యాక ఎక్సైజ్ శాఖ నుంచి రాలేదా? పెట్రోల్ నుంచి రాదా? వాడకం పెరిగితే పెరగవా? వాటి రేట్లు పెరగలేదా? రెవెన్యూ శాఖ నుంచి ఎంత పెరుగుతుంది? రిజిస్ట్రేషన్లు పెరిగితే అవన్నీ తీసుకొచ్చేసేసి మా ప్రభుత్వం మంచిది, కూటమి ప్రభుత్వం భలే చేస్తుంది అభివృద్ధి పనుల్ని, అసలు సంక్షేమం అభివృద్ధి అంటే మేమే, మాదే బ్రాండ్ అంబాసిడర్ అని వాళ్ళ తరఫున వీళ్ళు బాగా చేయటం, పార్టీ తరఫున ఏ లీడర్ అని చెప్పుకుంటాడు, దాన్ని ఎవరు ఆక్షేపించరు. అఫ్కోర్స్ దాంట్లో కూడా డేటా తీసి విమర్శిస్తారు. కానీ ఇలా పార్టీ తరఫున బాకా పోదటం ఏంటి? పైగా దమ్మున్న బతుక. అలా అంటే లేదు లేదు మేము ఈ ఆధారాలతో సహా చూపించామనడానికి నాలుగైదు ఫోటోలు పెడతారు. ఏ గొర్రె వస్తుందయ్యా ముప్పై వేలకి నాకు తెలియగలుగుతా? ఏ ఆటో వస్తుంది సెకండ్ హ్యాండ్ యాభై వేలకి? అంటే ఇంకా తక్కువకే అమ్మేస్తున్నారు. అమ్మితే చెప్పండి, ఒక నాలుగు ఆటోలు కొనుక్కుంటాం మేము కూడా, డబ్బులు ఇచ్చి ఒక పదివేలు ఎక్స్ట్రానే ఇస్తాం. దయచేసి సెకండ్ హ్యాండ్ ఆటో అందుబాటు ధరలో ఉన్నాయి ఎక్కడో ఈ పత్రిక వారే రాస్తే మేము సంతోషిస్తాం. మరి దాని మీద GST ఉంటుందా? గొర్రెలు కొంటే GST ఉంటుందా? మరి ట్యాక్స్ ఎలా పెరిగింది? దానికి దీనికి సంబంధం ఏంటి? మినిమం సెన్స్ ఉండాలిరా స్వామే.